Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం.
ఎనభై కంటే తక్కువ నార్మల్ blood pressure. తక్కువ అంటే ఎంతైనా ఉండొచ్చు, మన బాడీ తీరుని బట్టి అది నూట పది ఉండొచ్చు, వంద ఉండొచ్చు, కొంతమందికి నైంటీ కూడా నార్మల్ అవ్వచ్చు. నార్మల్గా ఓపీలో అడుగుతుంటే అంటారు BP ఉందా అని అంటే లేదండి లో BP ఉంది అని అంటారు. లో BP అది అవగాహన లేకపోవడం అండి, పూర్తిగా అవగాహన లేకపోవడం. వాళ్ళకి హండ్రెడ్ ఉంటుంది, వంద ఉంటుంది, అది నూట ఇరవై లేదు కదా లో BP ఉంది నాకు అని సాల్ట్ తినేయడం, లేదంటే సెలైన్లు పెట్టించుకోవడం, ఇదంతా రాంగ్గా చేస్తుంటారు. ఇది కూడా అవేర్నెస్ నేను చెప్పాలనుకున్నాను. ఒక్కొక్క బాడీ తత్వాన్ని బట్టి ఇప్పుడు సన్నగా ఉన్న వాళ్ళు, బాగా ఫిట్గా ఉన్న వాళ్ళు, వాళ్ళకి BP తక్కువే ఉంటుంది, నైంటీయే ఉంటుంది, అది నార్మల్. మీ మీ బాడీకి అది నార్మల్. ఆ నైంటీ కంటే ఏదన్నా కారణం వల్ల BP తగ్గి అప్పుడు కళ్ళు తిరగడం కానీ మైకంగా ఉండడం కానీ దా దానివల్ల అది జరిగితే అప్పుడు లో BP అంటారు. హై BP లాగా లో BP అనేది ఒక క్రానిక్ కండిషన్ అయితే కాదండి. సో లో BP అనేది ఏమి ఉండదు. ఏదైనా రీజన్ వల్ల blood pressure డ్రాప్ అయితే దాన్ని కరెక్ట్ చేసుకుంటే మళ్ళీ నార్మల్ అవుతుంది, అంతేగాని హై BP అనేది క్రానిక్ కండిషన్ కానీ లో BP అనేది ఏమి ఉండదు. సో BP నైంటీ ఉన్నా మీరు కంగారు పడిపోయి హాస్పిటల్కి వెళ్ళిపోయి సెలైన్లు ఎక్కించుకోవడం అలాంటివి చేయకూడదు. మీ బాడీకి అది నార్మల్. నైంటీ BP అంటే ఇంకా మీరు సేఫ్ సైడ్లో ఉన్నట్టు, బీ హైపర్ టెన్షన్లోకి పోకుండా సేఫ్ సైడ్లో ఉన్నట్లు. సో BP ఉండి అంటే హైపర్ టెన్షన్ ఉండి మందులు వాడుతున్నప్పుడు BP ఎంత మెయింటైన్ చేయాలి అంటే నూట ఇరవై నుంచి నూట ముప్పై మధ్యలో, అది ఎనభై ఐదేళ్ల లోపు అయితే. ఎనభై ఐదేళ్ల తర్వాత అయితే కొంచెం తక్కువ బీపీతో వాళ్ళు కళ్ళు తిరగడం, బ్రెయిన్కి రక్త సరఫరా సరిగా ఉండదు కాబట్టి నూట ముప్పై నుంచి నూట నలభై వరకు కూడా ఉండొచ్చు ఎనభై ఐదేళ్ల తర్వాత అయితే.
Thank you ma'am, చాలా విలువైన.
okay,
ఎంత ఫ్రీక్వెంట్గా చెక్ చేయించుకోవాలి ఆ క్వశ్చన్
ఎంత ఫ్రీక్వెంట్గా అంటే అట్లీస్ట్ టూ వీక్స్కి ఒకసారైనా మనం కంట్రోల్ అయ్యే వరకు చెకప్ చేయించుకోవాలండి.
కంట్రోల్ అయ్యేవారు?
After that every one month.
Thank you. బాగా కంట్రోల్గా ఉంటుంది, టూ త్రీ విజిట్స్ లాగా నార్మల్గా ఉంటే అప్పుడు సిక్స్ మంత్స్కి ఒకసారి చెక్ చేయించుకుంటే సరిపోతుంది. అంటే ఎప్పుడు వెళ్ళినా డాక్టర్ నార్మల్ అంటే ఎవ్రీ మంత్ రానక్కర్లేదు, ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి అన్నా చూపించుకుంటే సరిపోతుంది. Thank you.